YSR Kadapa జిల్లా బద్వేలులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. AP consumer and justice human rights protection forum రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసులు ఆధ్వర్యంలో మైదుకూరు రోడ్డులోని అన్నా క్యాంటీన్ ప్రాంగణంలో అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Badvel municipal commissioner Vakamalla Narasimha Reddy, Badvel deputy tahsildar Srinivasulu, రాష్ట్ర కమిటీ సభ్యుడు రాజు, రాష్ట్ర యూత్ వైస్ ప్రెసిడెంట్ చిరంజీవి, రాష్ట్ర మహిళా కన్వీనర్ సరస్వతి, రాష్ట్ర చీఫ్ ఎగ్జిక్యూటివ్ సలహాదారుడు వేణు, రాష్ట్ర కమిటీ సభ్యుడు సందీప్ కుమార్, జిల్లా ప్రెసిడెంట్ తిరుపాల్, సెక్రటరీ శంకరయ్య, జిల్లా మహిళా వైస్ ప్రెసిడెంట్ వెంకటమ్మ, బద్వేలు మండల ప్రెసిడెంట్ సుబ్బరాయుడు, అట్లూరు మండల వైస్ ప్రెసిడెంట్ చంద్రశేఖర్, కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాసులు మాట్లాడుతూ అంబేద్కర్ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలన్నారు.
రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా బద్వేల్ పట్టణ పరిసర ప్రాంతంలోని టౌన్లో సెంటర్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ దగ్గర Andhra Pradesh consumer and justice human rights protection forum ఆధ్వర్యంలో అధికారులు అందరితో కలుసుకొని, ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు, బద్వేల్ పట్టణ సిఐ గారు, అలాగే తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, వీరందరి ఆధ్వర్యంలో ఇక్కడ మన అన్నా క్యాంటీన్ దగ్గర మా ఈ యొక్క సంస్థ తరపున ఈరోజు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం 3 పూటలు కలుపుకొని మేము ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని జరిపించేందుకు మా టీం ద్వారా మేము ముందుకు వచ్చాము. ఈరోజు ఈ విధంగా చేయడం మాకు చాలా మంచి ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే భారత రాజ్యాంగం నిర్మాణమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ యొక్క వేడుకను ఇక్కడ అనేక రకమైనటువంటి కులము, మతము, పార్టీ విభేదం అనేది లేకుండా అందరితో కలుసుకొని ఇక్కడ అధికారులతో కలుసుకొని మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ జరిపినాము. అలాగే ఈరోజు ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం వరకు కూడా అయ్యే ఖర్చును మేము మా సంస్థ తరపున ఇక్కడ ప్రజెంట్ చేశాము. అదేవిధంగా మాలాగనే ఎంతోమంది ఎన్నో రకాలుగా ఉన్నటువంటి వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ యొక్క పబ్బాలు గడుపుకుంటూ ఉంటారు, వాళ్ళ యొక్క ఉన్నత స్థాయిలు చూసుకుంటూ ఉంటారు. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ ఒక్క హక్కును హరించే విధానికి ఎవరికి లేదు. మరి ఈ యొక్క మానవతా స్వేచ్ఛ హక్కులలో మనము ప్రతి ఒక్కరికి మనకు చేతనైన కాడికి మనము సేవ చేస్తూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ మన మధ్య విభేదాలు అనేది ఉండకుండా ప్రతి సంఘం కావచ్చు, ప్రతి కులం కావచ్చు, ప్రతి మతం కావచ్చు, ప్రతి వ్యవస్థ కావచ్చు, ప్రతి డిపార్ట్మెంట్ కావచ్చు, అందరితో కలిసి ప్రజలకు అనుకూలంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా ముందుకెళ్లాలని చెప్పేసి కులమతాల భేదాలు తప్పించుకొని పార్టీల వర్గాలు విభేదాలు, కుల సంఘాలు సంఘాలుగా విభేదాలు వద్దు, మనం అందరం ఒకటే, మనము రాజ్యాంగాన్ని అనుసరించి రాజ్యాంగంలో మనం అందరం కూడా హక్కులను సొంతంగా వినియోగించుకునేదానికి మనం అందరం కూడా ముందుకు పోవాలని ఈ యొక్క నాటిలో ఈ యొక్క దినమున మేమందరం కూడా మా సంస్థ తరపున అందరికీ తెలియజేస్తూ, అధికారులు కూడా గమనించండి, న్యాయం వైపు మొగ్గు చూపాలని, మీరు అన్యాయమైపోతున్న జనాలను కాపాడాలని, మీరు అందరికీ సర్వీస్ చేసి మంచిగా ప్రతి ఒక్కరిని కూడా సేవలు పొందుతూ ప్రతి ఒక్కరిని కూడా మంచిగా దాన్ని రాజ్యాంగ హక్కులకు సమానంగా చూసే విధంగా మీరందరూ కూడా దయచేస్తారని మేమందరం కూడా ఈ దినమున మీకు విన్నవించుకుంటూ మేము ఇక్కడ సెలవు తీసుకుంటాం.
రాజ్యాంగ హక్కులకు నిర్మాత అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని ఈరోజు బద్వేల్ పట్టణం నందు గల అన్నా క్యాంటీన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అన్నా క్యాంటీన్ దగ్గర ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భముగా Andhra Pradesh consumer rights justice human rights protection forum ఆధ్వర్యంలో మేమందరము కలిసి ఇక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం, అన్ని సౌకర్యాలు అనుగుణముగా ఉన్నాయి, పేద ప్రజలకు అందరికీ అందుబాటులో ఉంటుందని మా వంతు ఈరోజు ఒక్కరోజు మాత్రమే మూడు పూటల అన్నదానం చేయడానికి ముందుకొచ్చిన Andhra Pradesh consumer justice human rights protection forum donate సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే ఎన్నో కార్యక్రమాలు అంబేద్కర్ జయంతి సందర్భముగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ బద్వేల్ పట్టణంలో ఎంతోమంది పేద ప్రజలు అనేక పనుల మీద, కూలీ పనుల మీద బయటికి పోయే వాళ్ళకి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ అన్నా క్యాంటీన్లో ఈరోజు చూస్తున్నాం. ఇంత ఉదయాన్నే పనులకు వెళ్ళే వాళ్లకు టిఫిన్ సెంటర్లు కూడా ఓపెన్ చేయని టైంలో అన్నా క్యాంటీన్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది చాలా ఉత్తమమైనది. ఈ క్యాంటీన్ ఇదే విధముగా విజయవంతంగా జరగాలని మనస్ఫూర్తిగా Andhra Pradesh consumer rights protection human rights ద్వారా కోరుకుంటున్నాము.
ఇవాళ మన రాజ్యాంగ సృష్టికర్త, దీర్ఘశాలి, ధైర్యశాలి, మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా బద్వేలు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేద ప్రజలందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ జస్టిస్ హ్యూమన్ రైట్స్ ఫోరం తరపున ఉచిత భోజన పథకం స్టార్ట్ చేసినటువంటి రాష్ట్ర గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అన్నా క్యాంటీన్ ప్రాంతంలో 3 పూట్ల ఈ టోకెన్స్ అనేటువంటివి మా సంస్థ తరపున ఉచితంగా ప్రొవైడ్ చేసి ఈ యొక్క పేద ప్రజలకు ఉదయము టిఫిను, మధ్యాహ్న భోజనము, నైట్ భోజనము అయ్యే ఖర్చులకు మా సంస్థ తరపున వారి కేటాయించి ఇక్కడ వీళ్ళకు ఈ భోజన సదుపాయం కల్పించడం జరుగుతుంది.
అయితే ఈ సంస్థకు మేము ముందుండి నడిపించడానికి ముఖ్య కారకులైనటువంటి మా సంస్థ తరఫున మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గొల్లపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, మా సంస్థ తరఫున జిల్లా ప్రెసిడెంట్ గారు, డిస్ట్రిక్ట్ సెక్రటరీ అయినటువంటి నేను, మరి పెద్దలు వేణుగోపాల్ అన్న గారు, సరస్వతి మేడం గారు, రాష్ట్ర అధ్యక్షులు మెంబర్స్గా ఉన్నారు. వీళ్ళంతా వీళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ ఇలా జరుపుకున్నందుకు, చేస్తున్నందుకు చాలా సంతోషంగా మేము ఫీల్ అవుతూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మా తోటి మిత్రులు, మా సంస్థ తరఫున ఉన్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.